గత ప్రభుత్వ హయాంలో భూమి కబ్జాకు గురై ఇబ్బంది పడుతున్న జవాన్ రామస్వామి కుటుంబానికి కాంగ్రెస్ ప్రభుత్వం అండగా నిలిచి వారికి న్యాయం జరిగేలా చేస్తుందని కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నారు. మనం మన దేశంలో ఉంటూ స్వేచ్ఛగా జీవించడం వెనుక రామస్వామి లాంటి జవాన్ల కృషి ఎంతో ఉందన్నారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం చౌదర్పల్లి గ్రామానికి చెందిన జవాన్ రామస్వామి తన స్వగ్రామానికి రావడంతో వారిని వారి కుటుంబ సభ్యుల్ని కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి చెరుకు శ్రీనివాసరెడ్డి పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జవాన్ రామస్వామి యొక్క భూమిని అక్రమంగా కబ్జా చేసిన వారిపై ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకొని వారి కుటుంబానికి న్యాయం జరిగే విధంగా చూస్తానన్నారు. మనం మన దేశంలో ఉంటూ స్వేచ్ఛగా జీవించడం వెనుక రామస్వామి లాంటి ఎంతో మంది జవాన్ల కృషి ఉందన్నారు. అలాంటి జవాన్కు అన్యాయం జరిగితే సహించేది లేదన్నారు. ఇప్పటికే వారి కుటుంబాన్ని పరామర్శించి జిల్లా కలెక్టర్, రెవెన్యూ శాఖ మంత్రి దృష్టికి వారి సమస్యను తీసుకువెళ్లినట్లు గుర్తు చేశారు. అయితే జవాన్ రామస్వామి ఇవాళ ఇంటికి రావడంతో ఆయన్ను కలిసి కబ్జా అయినటువంటి వారి భూమిని ఖచ్చితంగా ఇప్పిస్తామని రామస్వామికి మాట ఇవ్వడం జరిగిందన్నారు. అనంతరం రామస్వామిని చెరుకు శ్రీనివాసరెడ్డి శాలువాతో సత్కరించి దేశం కోసం ఇలాగే సేవలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
చౌదరిపల్లిలో ఏదైతే భూమిని గత ప్రభుత్వం ధరణి తెచ్చినప్పుడు కొందరు విఆర్ఓలు కలిసి జవాన్ ఇక్కడ ఉండడని చెప్పి ఆ భూమిని వాళ్ళపైన ఎక్కించుకునే దుర్మార్గం ఇది. గతంలో కూడా ఇక్కడ వచ్చి ఆ కుటుంబాన్ని కలవడం జరిగింది. మరి సోదరుడు ఈరోజు మరి గ్రామానికి కాశ్మీర్ నుంచి సెలవుపై రావడం జరిగింది. వారిని కలిసి మరి ఎంఆర్ఓ గారు కూడా గత ముప్పై ఐదు సంవత్సరాలు వీరు కబ్జా ఉన్నారు, గ్రామస్తులు కూడా చాలామంది ఉన్నారని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రేపటి నుంచి భూభారతి వస్తుంది కాబట్టి కలెక్టర్ గారు దృష్టికి కూడా తీసుకుపోయినాము. అతి త్వరలో వీరికి ఆ పాస్బుక్ వచ్చి న్యాయం చేసే న్యాయం చేయడం జరుగుతుంది. ఎవరు కూడా దీనిలో ఆ కుటుంబాన్ని కూడా ఎవరు అధైర్యపడద్దు. రామస్వామి గారి సోదరు మన మనందరి కోసం మన మిలిటరీలోకి వెళ్ళి మనందరం ఈరోజు స్వేచ్ఛగా ఊపిరి పీల్చు మరి మంచి తిరుగుతూ ఉంటే మన వాళ్ళ యొక్క సేవలున్నాయి కాబట్టి వాళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంటుంది. దీంట్లో రాజకీయాలు తావు లేదు. ఖచ్చితంగా ఇలాంటి చర్యలు ఎవరు చేసినా మనము ప్రతిఘటించాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా రామస్వామి గారి కుటుంబానికి ఆ భూమి అందేంత వరకు కూడా మేము వారి కుటుంబానికి అండగా ఉంటాం. కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ.